ఏదో సినిమాలో చెప్పినట్లుగా శత్రువులు ఎక్కడో ఉండర్రా, మన ఇంట్లోనే మన చుట్టూనే తిరుగుతుంటారన్న డైలాగ్ అయితే గుర్తుంది కదా. ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు ఈ డైలాగ్ సరిపోతున్నట్లుగా కనిపిస్తోంది. ఏపీసీసీ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి చెల్లెలు షర్మిల అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పతనానికి తన వంతు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. నాటి ఎన్నికల్లో కడప కాంగ్రెస్ ఎంపీగా తాను పోటీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అభ్యర్థులను బరిలోకి దింపి అన్న జగన్ పార్టీ నామరూపాలు లేకుండా చేయడంలో చెల్లెలు షర్మిల పాత్ర కూడా ఉందన్నది జగమెరిగిన సత్యం. ఓడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయిన అన్న జగన్పై ఎక్కడా కూడా అయ్యో అన్న బాధ షర్మిలలో కనిపించడం లేదని తాజాగా ఆమె మాట్లాడిన మాటల్లో తెలుస్తోంది. తన టార్గెట్ కనుక చూస్తే జగన్ రాజకీయ సన్యాసం తీసుకుని వెళ్లేంత వరకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇదే కనుక నిజమైతే టీడీపీ జనసేన పార్టీ నేతల నుంచి ఆరోపణలు విమర్శలు ఏమో కానీ చెల్లెలు షర్మిల వల్ల జగన్కు ఈ 5 ఏళ్లు గడ్డు కాలమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. vinukonda వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్ హత్యపై స్పందించిన షర్మిల రాష్ట్రంలో జగనే హత్య రాజకీయాలు చేశారంటూ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. సొంత చెల్లెళ్లకు వెన్నుపోటు పొడిచిన ఘనుడు తన అన్న జగనని, బాబాయ్ వివేక హత్యపై ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదని ప్రశ్నించారు. వివేక హంతకులతో జగన్ కలిసి తిరుగుతున్నారన్న షర్మిల అసెంబ్లీలో ఉండకుండా జగన్ ఏం చేస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. vinukonda లో రషీద్ హత్య వ్యక్తిగత హత్యేనని, ఇందులో ఎలాంటి రాజకీయ కోణం లేదని కొట్టిపారేశారామె. ప్రస్తుతం తన అన్న జగన్పై షర్మిల చేసిన ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.